ఆర్యవైశ్యులు సంఘటితంగా ముందుకు నడవాలని ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు గంగిశెట్టి ప్రమోద్ కుమార్ పిలుపునిచ్చారు. మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొడవటూరు సిద్ధులగుట్ట శ్రీ వాసవి నిత్య అన్నదాన సత్రంలో బుధవారం బుచ్చయ్య అధ్యక్షతన జరిగిన బచ్చన్నపేట మండలం ఆర్యవైశ్య మహాసభ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అంతకుముందు ఆర్యవైశ్య మహాసభ మండల అధ్యక్షులు కొత్తపల్లి రాజయ్య, ప్రధాన కార్యదర్శి పులిగిల్ల కనకయ్య, కోశాధికారి కాపర్తి హరిప్రసాద్, ముఖ్య సలహాదారులు జిల్లా బుచ్చయ్య, గందె బాలకిషన్, జిల్లా శివకుమార్, పులిగిల్ల అంజయ్య, రామిని మదన్, శర్వీరాల లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు పిన్న సురేందర్, పులిగిల్ల పూర్ణచందర్, పూసనాల రమేష్, బుత్స ఉప్పలయ్య, జిల్లా రాజేశ్వర్, వీరమల్లయ్య, సహాయ కార్యదర్శి మోగులపల్లి వెంకన్న, దొంతుల అజయ్, దొంతుల రాజు, కొత్త శ్రీనివాస్, గౌతు సంతోష్, కందుకూరి శ్రీనివాస్, ఓరుగంటి వెంకటేశం, కాపర్తి జగదీశ్వర్, జిల్లా హరికిషన్తో పాటు 22 మంది కార్యదర్శి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు.
మహాసభ సందర్భంగా బచ్చన్నపేట మండల కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయగలిగింది. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. కావున నేను సంఘ సేవ గురించి శాయశక్తుల పనిచేస్తానని చెప్తున్నాను. ఈ జిల్లా ఆదేశానుసదా ప్రకారంగా మరియు రాష్ట్ర ఆదేశాల ప్రకారంగా నేను పనిచేస్తానని కోరుతూ అందరికీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. అందరూ కూడా నాకు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ఈ సంఘం గురించి మాత్రం నేను ఎల్లవేళలా పనిచేస్తానని చెప్పి చెప్తున్నాను. అందరికీ జిల్లా పెద్దలకు, అధికారులకు, అనధికారులకు, గ్రామ పెద్దలకు, విలేజ్ విలేజ్ నుంచి వచ్చినటువంటి మన సోదరి సోదరీమణులకు, ఆర్యవైశ్య సభ్యులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.